గురూజీ, మమ్మల్ని ఆశీర్వదించండి. అరం బం బం ఆరంభం, అబం బం బం ప్రారంభం, అరం బం బం ఆరంభం.
సీనియర్స్ చెప్పింది చేస్తే స్నేహం, చెయ్యకపోతే కోపం. వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాళ్ళ మీద పడ్డా, కానీ మాకు దొరికింది పాణి స్నేహం. ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశా.
అబ్బం బం.
బాసు వస్తున్నాడు కొత్త పక్కరా.
ఏంట్రా? అన్నా రానా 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 రానా. నమస్తే అన్నో.
తమ్ముడు నీ పేరేంట్రా?
పంచభట్ల సారంగపాణి. ఇదేం పేర్రా పంచభట్ల?
సినిమాలో పాటలు రాస్తారే భాస్కర్ భట్ల, ఆయన తాలూకు అనుకుంటా. సరే సరే, బాసుకి ప్యాంట్ ఇచ్చేయమ్మా.
చెప్తున్నాడుగా, తీయమ్మా తమ్ముడు తీ. ఏయ్, నీకేమన్నా చెవుడా? ఏంట్రా పొగరు? కాంచనగంగ చల్లగా ఉందా? తడి ప్యాంటుతో ఉంటే జలుబు చేసి జ్వరం వస్తుంది. తీ.
All is well, all is well.
ఏంటి?
All is well, all is well, all is well.
నువ్వు క్రిస్టియన్ బా?
ఏయ్ James bond, చెప్పరా ఇడికే ఏం చేయాలి చెప్పరా.
Sir, take off your pants man or he'll piss on you.
అవును, నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు?
I <laughs> was born in Hyderabad, studied in California, so little slow in Telugu.
ఇక్కడేమీ తొందర లేదు, నువ్వు తెలుగులోనే చెప్పించావు.
No problem, I have dictionary.
ఏయ్ ఏయ్, ఏంటి అప్పుడే ప్యాంట్లు వేశారు? చెప్పండి.
తక్షణమే దిగువస్త్రములు తొలగించండి, లేని ఎడల వీరు మీపై మూత్రాభిషేకము చేయుదురు.
మూత్రాభిషేకమా? ఏంట్రా ఇది? ఇదేం తెలుగురా?
డిక్షనరీ తెలుగురా బావా.
ఏయ్, ఈడేంట్రా? రేయ్ రారా, బయటికి రారా. నువ్విప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డ, నీ తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను.
10 అంకెలు లెక్క పెడతాను. నువ్వు బయటికి రాలేదనుకో, ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే వంటేలు పోస్తా. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఎవరది? 10. నిన్ను
గురుజీ, you are great. మమ్మల్ని ఆశీర్వదించండి.
Salt water is a great conductor of electricity. 8th standard physics చదివాం. పాణి అప్లై చేశాడు. Doctor Virupaksha Sundaram, IEC principal. Students ముద్దుగా వైరస్ అని పిలుస్తారు. వైరస్కి ప్రతిదానిలో పోటీయే. పోటీ ఏదైనా తనే గెలవాలనుకుంటాడు. పంచువాలిటీకి ప్రాణమిచ్చే టైం. టైం సేవ్ చేయడానికి షర్ట్కి బటన్స్ పెట్టుకోడు, వెల్క్రోని. టై కట్టుకోడు, పెట్టుకుంటాడు. భారతంలో అర్జునుడు, శివాజీ సినిమాలో రజనీకాంత్ లాగా ఒకే టైంలో రెండు చేతులు వాడే సవ్యసాచి. ఇంకా చెప్పాలంటే వాళ్ళకన్నా బెస్ట్ అనిపించుకోవాలని కాళ్ళతో కూడా కుస్తీ పడేవాడు. లంచ్ తర్వాత ఎగ్జాక్ట్గా 7.5 నిమిషాలు పవర్ నాప్. ఆలోగా ఆయన దృష్టిలో అన్ప్రొడక్టివ్ వర్క్ అంటే గోర్లు కట్ చేయడం, ముక్కులో వెంట్రుకలు కట్ చేయడం, షేవ్ చేయడం లాంటి అన్ని పనులు ఫినిష్ చేయాలని గోవింద్కి స్ట్రిక్ట్ ఆర్డర్.
వైరస్ గుడ్లు తీసుకొస్తున్నాడు, అందరూ బయటకు వచ్చి నుంచోండి. రండి రండి రండి.
ఏంటిది?
కుక్కు సార్.
ఇది
కుక్కు స్నెస్ సార్.
రాంగ్. కోయిల ఎప్పుడు గూడు కట్టదు. కోయిల గుడ్లెక్కడ పెడుతుందో తెలుసా? కాకుల గూట్లోనే గుడ్లు పెడుతుంది.
ఏంట్రా మొదటి రోజు గూడు గుడ్డు అంటున్నారు? శకునమే సరిగ్గా లేదే.
కోయిల పిల్లలు గుడ్డు పగిలి బయటికి వచ్చిన వెంటనే ముందుగా ఏం చేస్తాయో తెలుసా? గూట్లో ఉన్న మిగతా కాకి గుడ్లన్నిటినీ తోసేస్తాయి. Competition over. The life begins with murder. This is nature. Compete or die. మీరు కూడా ఈ కోయిలాంటి వాళ్లే. ఇవన్నీ మీరు కిందకి తోసేసిన కాకి గుడ్లు.
Don't forget, ప్రతి సంవత్సరం ఐఈసీకి 4 లక్షల అప్లికేషన్స్ వస్తాయి. కానీ అందులో 200 మాత్రమే సెలెక్ట్ అవుతాయి. You
others are broken eggs. మా అబ్బాయి, my own son, 3 సంవత్సరాలు అప్లై చేశాడు. ప్రతిసారి కాకి గుడ్లా మిగిలిపోయాడు. Remember, life is race. మీరు వేగంగా పరిగెత్తాలి, లేకపోతే వెనకున్నవాడు మిమ్మల్ని తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు. Let me tell you a very interesting story. ఇది ఆస్ట్రోనాట్స్ పెన్. స్పేస్ లో గ్రావిటీ లేనందువల్ల ball point pen, fountain pen ఇవేవీ పనిచేయవు. సో కొందరు సైంటిస్టులు ఎన్నో మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ఈ స్పేస్ పెన్ కనిపెట్టారు. దీంతో ఏ కోణంలోనైనా రాయొచ్చు, ఏ టెంపరేచర్లోనైనా రాయొచ్చు. One day when I was a student, our director of institute called me. Mister Virupaksha Sundaram, come here. నేను భయపడ్డాను. అప్పుడు ఆయన ఈ పెన్నుని చూపించి, this is the symbol of excellence, దీన్ని నీకు ప్రైజ్గా ఇస్తున్నాను. ఏ రోజైతే నువ్వు నీలాంటి ఒక ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ని చూస్తావో ఆ రోజు వాడికి ఇది ఇవ్వు అన్నారు. 32 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాను. ఇంతవరకు నాలాంటి ఒక స్టూడెంట్ నాకు కనిపించలేదు. అట్లీస్ట్ ఈ బ్యాచ్లోనైనా ఈ పెన్నుని ఎవరైనా దక్కించుకోగలరా?
సార్.
గుడ్. హ్యాట్స్. ఏంటి నీకు సపరేట్గా నోటీస్ బోర్డు పెట్టాలా? హ్యాట్స్.
సార్, నాకు డౌట్ సార్.
అడిగి.
సార్, స్పేస్లో పెన్ రాకపోతే పెన్సిల్ని ఉపయోగించి ఉండొచ్చు కదా, 2 రూపాయలతో సరిపోయేది.
డిస్పర్స్, అందరూ వెళ్ళొచ్చు, వెళ్ళండి వెళ్ళండి.
రే, పెద్ద ముదుర్లా ఉన్నాడ్రా. నిన్న సీనియర్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఇవాళ అందరి ముందు వైరస్ గాలి తీస్తాడు. వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
వైరస్ లాంటి వాడికి చెమటలు పట్టించావంటే గురూజీ you are great. నన్ను ఆశీర్వదించండి.
లేరా లే.
రే పోరా, స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చు కదా.
స్కూల్ ఫీజు నీ బాబు కడతాడా?
చేస్తావా? మా నాన్న గురించి మాట్లాడతావా? మా నాన్న గురించి మాట్లాడతావా?
లేరా, చిన్న పిల్లాడు. ఇలా చూడు,
కొవ్వు ఎక్కువైందిరా వీడికి.
ఫోన్ లేరా.
స్కూల్కి వెళ్ళాలంటే ఫీజు అక్కర్లేదు, యూనిఫామ్ ఉంటే చాలు. ఇగో, నీకు ఏ స్కూల్ ఇష్టమో ఆ స్కూల్ యూనిఫామ్ కుట్టించుకో. గప్ చూప్గా వెళ్ళి క్లాస్లో కూర్చో. ఆ గుంపులో నిన్నోడు పట్టుకుంటాడు.
పట్టుకుంటే?
పట్టుకుంటే యూనిఫామ్ మార్చే, స్కూల్ మార్చే.
చూసావా?
వాడిలేదో మ్యాజిక్ ఉంది. ప్రపంచంలో ప్రతి విషయాన్ని మరో కోణంలో చూస్తాడు. వేసే ప్రతి అడుగులో కొత్త దారి కనిపెడతాడు.